Welcome to Tamuku news. ముందుగా హెడ్లైన్స్. టీకా ఓ బాధ్యత, కుటుంబ రక్షణకే కరోనా వ్యాక్సిన్. కరుణామయుని కోవెలలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు. ముక్కోటి మురిసిన భక్తకోటి, భక్తి శ్రద్ధలతో వైకుంఠ ఏకాదశి వేడుకలు. న్యూ ఇయర్ వేడుకలపై నిషేధం, సైబరాబాద్ కమిషనర్ విసి సజ్జనార్. భద్రతకు మరింత భరోసా, రాత్రిలో మహిళల రక్షణకు పటిష్ట చర్యలు. ఆ నాలుగు సెషన్లలో ఎన్నైనా రాయొచ్చు, జేఈఈ మెయిన్ పరీక్షలపై ఎన్టీఏ వివరణ. అక్కా చెల్లెమ్మలకు పట్టం, ఇళ్ల పట్టాభిషేకం కార్యక్రమంలో ఏపీ సీఎం జగన్. చిన్నారుల్లో శాస్త్రీయ విజ్ఞానంపై ఆసక్తి పెంచాలి, ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు. మీ భూములు సురక్షితం, రైతులకు ప్రధాని మోదీ హామీ. నేటి నుంచి భారత్ ఆస్ట్రేలియా మధ్య వందో టెస్ట్. వివరాల్లోకి వెళ్తే, కరోనా వ్యాక్సిన్తోనే వ్యక్తిగత, కుటుంబ సభ్యులకు రక్షణ ఉంటుందని, తద్వారా మొత్తం సమాజం మహమ్మారిని పారదోలుతుందని ప్రపంచ ఆరోగ్య సంస్థ స్పష్టం చేసింది. ఇది వ్యక్తిగతమే కాదు, సామాజిక బాధ్యత కూడా అని పేర్కొంది. టీకా వేసుకునే విషయంలో ఎటువంటి అనుమానాలు పెట్టుకోవద్దని ప్రజలకు సూచించింది. క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకొని శుక్రవారం రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా వేడుకలు జరిగాయి. భక్తులతో చర్చిలన్నీ కిటకిటలాడాయి. యేసు నామస్మరణతో వివిధ జిల్లాల్లో భక్తి శ్రద్ధలతో పండుగను జరుపుకున్నారు. మరోపక్క మెదక్లోని ప్రపంచ ప్రఖ్యాత సిఎస్ఐ చర్చికి భక్తులు పోటెత్తారు. రాష్ట్రం నలుమూలలు అలాగే ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. యేసు కీర్తనలతో కరుణామయుడి కోవెల మార్మోగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్పీ చందనాదీప్తి ఆధ్వర్యంలో పోలీసులు పటిష్ట బందోబస్తు నిర్వహించారు. కోవిడ్ నిబంధనలకు అనుగుణంగా మాస్కులు ధరించిన భక్తులని చర్చి లోపలికి రానిచ్చారు. రాష్ట్రంలోని ప్రముఖ ఆలయాల్లో శుక్రవారం ముక్కోటి ఏకాదశి వేడుకలు ఘనంగా జరిగాయి. యాదాద్రి దేవస్థానంలో ఉదయం ఆరు గంటల నలభై మూడు నిమిషాలకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు గరుడ వాహనంపై వేంచేసి బాలాలయంలోని తూర్పు ద్వారం గుండా వైకుంఠ ద్వార దర్శనమిచ్చారు. ఇక పూర్వగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో సైతం శ్రీ స్వామివారిని ఉదయం ఆరు గంటల నలభై మూడు నిమిషాలకు ఉత్తర ద్వారం గుండా భక్తులకు వైకుంఠ దర్శనం కల్పించారు. భద్రాద్రి రామయ్య శుక్రవారం తెల్లవారుజామున సీతాలక్ష్మణ సమేతుడై ఉత్తర ద్వారంలో దర్శనమిచ్చారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆబిడ్స్ ఇస్కాన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు తెల్లవారుజామునే అధిక సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా భక్తులు ఉత్తర ద్వారం గుండా రాధాకృష్ణ దర్శనం చేసుకున్నారు. ఆలయంలో యజ్ఞం నిర్వహించారు. భగవద్గీత పారాయణం చేశారు. విచ్చేసిన భక్తులందరికీ భగవద్గీత గ్రంథాలు వితరణ చేశారు.
న్యూ ఇయర్ వేడుకలపై నిషేధం ఉందని సైబరాబాద్ కమిషనర్ వీసీ సజ్జనార్ తెలిపారు. డిసెంబర్ ముప్పై ఒకటిన పబ్లు, బార్లు, హోటళ్లు, రిసార్ట్లు నిర్దేశించిన సమయానికే మూసేయాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు కోవిడ్ నేపథ్యంలో ఎలాంటి వేడుకలు నిర్వహించొద్దని తెలిపారు. ఎవరైనా వేడుకలు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. రాష్ట్రంలో మహిళల భద్రత కోసం విమెన్ సేఫ్టీ వింగ్ తెలంగాణ రాష్ట్ర మహిళా భద్రతా విభాగం మరో వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఇప్పటి వరకు పగటిపూట బస్టాపులు, కళాశాలలు, వీధుల్లో ఆడవారిని, విద్యార్థులను వేధిస్తూ వెంటపడుతున్న పోకిరీల ఆట కట్టించిన షీ టీంలు ఇకపై రాత్రిళ్లు రంగంలోకి దిగనున్నాయి. ఇప్పటికే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని మూడు కమిషనరేట్లలోనూ రాత్రిళ్లు ప్రత్యేకంగా డెకాయ్ ఆపరేషన్లు నిర్వహిస్తున్నాయి. నగరంలో వివిధ బహుళజాతి కంపెనీల్లో లక్షలాది మంది మహిళలు పనిచేస్తున్నారు. లాక్డౌన్ తర్వాత వీళ్ళలో చాలామంది యథావిధిగా విధులకు హాజరవుతున్నారు. అయితే గతంలోలా రాత్రిళ్లు జనసంచారం ఉండడం లేదు. ఈ నేపథ్యంలో పోకిరీల నుంచి ఎలాంటి బెడద ఉండకూడదనే ఉద్దేశంతో షీ టీంలు అర్ధరాత్రులు డెకాయ్ ఆపరేషన్లకు దిగాయి. I I T, N I T, triple I T, G F ఐటీఐలలో వచ్చే విద్యా సంవత్సరంలో ప్రవేశాల కోసం నిర్వహించే జేఈఈ మెయిన్కు సంబంధించి విద్యార్థుల్లో నెలకొన్న పలు సందేహాలకు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ స్పష్టతనిచ్చింది. కరోనా నేపథ్యంలో విద్యార్థులపై ఒత్తిడి తగ్గించేందుకు వచ్చే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే నెలల్లో జేఈఈ మెయిన్ను నాలుగు సార్లు నిర్వహిస్తామని ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే విద్యార్థులు ఆ నాలుగు సెషన్లలో ఎన్నింటికైనా హాజరు కావచ్చని పేర్కొంది. క్రిస్మస్, వైకుంఠ ఏకాదశి పర్వదినాన అక్షరాల ముప్పై లక్షల డెబ్బై ఐదు వేల ఇళ్ల స్థలాల పట్టాలు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నామని ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. కోటి ఇరవై నాలుగు లక్షల మందికి మేలు చేకూరే ఈ కార్యక్రమం వల్ల లక్షలాది మంది అక్కా చెల్లెమ్మల ముఖంలో చిరునవ్వు చూడగలుగుతున్నానని చెప్పారు. శుక్రవారం ఆయన తూర్పుగోదావరి జిల్లా యు కొత్తపల్లి మండలం కుమరగిరిలో వైఎస్ఆర్ జగనన్న కాలనీ లేఅవుట్లో నవరత్నాలు పేదలందరికీ ఇల్లు కార్యక్రమాన్ని ప్రారంభించారు. పేదలకు నిర్మించి ఇచ్చే ఇంటి మోడల్ను సందర్శించారు. అనంతరం లబ్ధిదారులను ఉద్దేశించి మాట్లాడారు. సామాన్యుల సమస్యలు పరిష్కరించడమే శాస్త్ర సాంకేతిక ప్రయోగాల అంతిమ లక్ష్యం కావాలని ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్య నాయుడు ఆకాంక్షించారు. బాల్యం నుంచే చిన్నారుల్లో శాస్త్రీయ విజ్ఞానంపై ఆసక్తి పెంపొందింపజేయాలని సూచించారు. ప్రశ్నలకు జవాబులు చెప్పే విధానానికి బదులు వారిలో ఉత్సుకత పెంచి ప్రశ్నించే తత్వం అలవడేలా ప్రోత్సహించాలన్నారు. కొత్త విషయాలు కనుగొనేలా నిరంతర మార్గదర్శనం చేయడంపైన దృష్టి సారించాల్సిన అవసరం ఉందన్నారు. ఆత్మనిర్భరత, ప్రపంచ సంక్షేమంలో సైన్స్ పాత్ర అంశంపై సిఎస్ఐఆర్, విజ్ఞాన భారతి, వివిధ మంత్రిత్వ శాఖలు సంయుక్తంగా నిర్వహించిన ఇండియా ఇంటర్నేషనల్ సైన్స్ ఫెస్టివల్ ముగింపును పురస్కరించుకుని శుక్రవారం ఇంటర్నెట్ వేదికగా ఆయన ప్రసంగించారు. ఒప్పంద వ్యవసాయం వల్ల రైతుల భూమిని కార్పొరేట్లు స్వాధీనం చేసుకుంటారన్నది అవాస్తవమని, ఆ భయాలు పెట్టుకోవద్దని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రైతులకు భరోసా ఇచ్చారు.
కేంద్రం తాజాగా తీసుకొచ్చిన వ్యవసాయ చట్టాలతో తాము పొందిన ప్రయోజనాలను అరుణాచల్ ప్రదేశ్, మహారాష్ట్ర, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఒడిశా, హర్యానాలకు చెందిన ఏడుగురు రైతులు ప్రధానికి వివరించారు. ఒప్పంద వ్యవసాయానికి సంబంధించిన తమ అనుభవాలను పంచుకున్నారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి కిసాన్ పథకానికి సంబంధించి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలను ప్రధాని తొమ్మిది కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి జమ చేశారు. బోర్డర్ గావస్కర్ ట్రోఫీని నిలబెట్టుకునే ప్రయత్నంలో భారత్ ముందు మరో సవాల్ నిలిచింది. నేటి నుంచి మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్ ఎంసీజీలో జరిగే బాక్సింగ్ డే రెండో టెస్టులో ఆస్ట్రేలియాతో భారత్ తలపడుతుంది. సాయంత్రం ప్రసారమయ్యే మరో న్యూస్ బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. Stay tune to Tamuku news.